దాశరథి గారికి జోహార్ దాశరథి గారికి జోహార్ దాశరథి గారికి జోహార్ దాశరథి కృష్ణమాచార్యులకు జోహార్ దాశరథి కృష్ణమాచార్యులకు జోహార్ దాశరథి కృష్ణమాచార్యులకు
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
జోహార్ దాశరథి సోదరులకు, జోహార్ చిన్న గూడూరు మట్టి బిడ్డలు దాశరథి సోదరులకు.
దాశరథి
రంగాచార్యులు కూడా ముఖ్య అతిథులు.
ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈనాటి వేడుకలో పాల్గొనడం కోసం విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా పెద్దలందరికీ, అధికార యంత్రాంగానికి, ప్రత్యేకంగా కార్యక్రమ నిర్వహణలో భాగంగా అద్భుతమైన రీతిలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కళాభివందనాలు. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈయన అని చాటి చెప్పి
ఉద్యమాల గడ్డ చిన్నగూడూరు మండల కేంద్రంగా దాశరథి పుట్టిన గ్రామం కాబట్టి దాశరథి మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్మృతివనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని, మరియు చిన్నగూడూరుని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందే విధంగా, దాశరథి పుట్టిన గ్రామం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందే విధంగా ఈ గ్రామాన్ని అన్ని విధాల అన్ని అంగులతోటి అభివృద్ధి విప్లవంలో చూపించాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే దాశరథి నైజాం నవాబులని తరిమినటువంటి దాశరథి గారు తన రచనలతోటి అనేక మంది మహిళల మాన ప్రాణాలను దోచుకుంటుంటే వారి కన్నీటి దారని అగ్నిధారగా రచించినటువంటి మా దాశరథి మా ప్రాంతంలో జన్మించడం మాకు చాలా ఆనందకరం. వారి జయంతి ఉత్సవాలని మేమందరం ఒక పండగ వాతావరణంలో చిన్నగూడు గ్రామంలో ఒక పండగ వాతావరణంలో మేము జరుపుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ఈ సంవత్సరం పొడుగునా సంవత్సరం పొడుగునా శత జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటాము. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా మేమందరం కూడా ఆహర్నిశలు శ్రమిస్తామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దాశరథి మండల కేంద్రానికైనా, అదే జిల్లా కేంద్రానికైనా, దాశరథి జిల్లాగానైనా దాశరథి మండలంగానైనా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.